అమర్ రాథోడ్ ఇద్దరు ఆఫీస్కి బయలుదేరడానికి కార్ దగ్గరికి వస్తారు. అప్పుడే అమర్కి రణ్వీర్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. అమర్ షాకింగ్గా ఫోన్లో రణ్వీర్ మాటలు వినేసి రణ్వీర్ అర్జెంటుగా పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదా అని చెప్పటంతో, అవునా సార్, పోలీస్ స్టేషన్ కా ఎందుకు సార్ అని రాథోడ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. నువ్వు ముందు వెళ్ళి మనోహరిని తీసుకురా అని అమర్ అంటాడు. చెప్పు అమర్, ఎందుకు పిలిపించావు అంటూ మనోహరి బయటికి వస్తుంది. కారు ఎక్కు మనోహరి అని అమర్ అంటాడు. అమర్ నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నాడు అని మనోహరి చాలా టెన్షన్ పడుతూ కారు ఎక్కుతుంది. అందరూ కలిసి పోలీస్ స్టేషన్ కి వెళ్తారు. అక్కడ రణ్వీర్ పోలీస్ స్టేషన్ లో అమర్ వాళ్ళ కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అమర్ వాళ్ళు రావటంతో రణ్వీర్ సంతోషపడుతూ ఉంటే మనోహరి మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. పోలీస్ స్టేషన్ లో మనోహరి ఎందుకో సైన్ చేస్తుంది. సైన్ చేసిన తర్వాత రణ్వీర్ తో సహా అందరూ బయటికి వస్తారు. ఇప్పుడు చెప్పు ఇప్పుడు చెప్పు రణ్వీర్, అసలు నీ పైన అటాక్ చేసిన వాడు మనోహరి ప్రాణాలు ఎందుకు తీయాలనుకుంటున్నాడు? అసలు మనోహరికి నీకు ఏం సంబంధం? ఎందుకు ఆ రౌడీ వెధవ మనోహరిపై కక్ష కట్టి మనోహరి ప్రాణాలు కూడా తీయాలనుకుంటున్నాడో చెప్పు రణ్వీర్, చెప్పు అని ప్రశ్న ఉంటాడు. అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఎందుకంటే మనోహరి గారు నా భార్య కదా అమర్ అమరేంద్ర గారు అని రణ్వీర్ నిజం చెప్పేస్తాడు. దాంతో మనోహరి టెన్షన్ పడుతూ ఉంటే, ఏంటి ఏం మాట్లాడుతున్నారు రణ్వీర్, మనోహరి నీ భార్య ఏంటి అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటే, అవును అమరేంద్ర గారు, మనోహరి నా భార్యని అని రణ్వీర్ మళ్ళీ రెండోసారి కూడా కన్ఫర్మ్ చేస్తాడు. దాంతో అమర్కి ఏమీ అర్థం కాక వివరంగా చెప్పమని అడుగుతూ ఉంటాడు. మరి ఇక్కడ ఏం కథలు చెప్పి రణ్వీర్ మనోహరి తప్పించుకుంటారన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.